చూడనైనను విననైనను గ్రహింపనైనను లేని చేత కాని కర్ర, వెండి, బంగారము, రాయితో చేయబడిన దేవతలు మీరు స్తుతించి వాటిని కనపరిచారు. కానీ నన్ను అక్కడ నీ లెక్క తేలిపోయింది. అక్కడ ఏమవుతుందంటండి, లెక్క తే మనస్సు అణుచుకోవాలి. కొన్నిసార్లు అణుచుకోవద్దా? విషం తాగమంటే తాగుతావా? ఎవరైనా వచ్చి ఎవరైనా వచ్చి గోతులో దూకమంటే దూకుతావా? వాళ్ళు చెప్పారని చేశానండి, వీళ్ళు చెప్పారని అన్నానండి, వీళ్ళు చెప్పారని వెళ్ళానండి. మనస్సుకి అణుచుకోవటం ఉండద్దా? నీ మనస్సు దేవుణ్ణి బట్టి అణగద్దా? అణగకుండా అభిషేకం ఎలా పొందుతావు? అణగకుండా ఆశీర్వాదం ఎలా పొందుతావు? మనం ఎంత మనల్ని మనం అణగగొట్టుకుంటామో ఆశీర్వాదం అంత పొందుకుంటాం. తగ్గించుకుని ఉండొద్దా? హెచ్చించేసుకున్నాడంట అయ్యగారు. ఏం చేసుకున్నాడట? హెచ్చించి నాకేంటి నాకేంటంటే రాజ్యాలే నిలబడలేదు. మనమెంత? నెబుకద్నెజర్ లాంటి వాడు అడవిలో పశువు అయిపోయాడు. తెల్లాసరికి బెల్షస్సరుకు పశువు రూపం వచ్చేసింది. మనమే పాటి వాళ్ళం. దేవుని ఎదుట ఎంత తగ్గించుకుని ఉంటే అంత మంచిది. మూడోది ఏంటంట, మనం ఎవరిని కనపరచాలి? మనకు ఒకప్పుడు ఆహారం లేదు.